Tenali three town police station డిఎస్పీ బి జ‌నార్ధ‌న‌రావు మంగళవారం సందర్శించారు. సాధారణ పరిశీలనలో భాగంగా స్టేషన్కు వచ్చిన డిఎస్పీ అక్కడ కేసుల రికార్డులను పరిశీలించారు.
రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పోలీస్ స్టేషన్లో కేసుల సంఖ్య కొంత తగ్గుముఖం పట్టిందని డిఎస్పీ జనార్దన్ రావు పేర్కొన్నారు. మంగళవారం ఉదయం సాధారణ పరిశీలనలో భాగంగా ఆయన tenali త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. ముందుగా three town C I S Ramesh Babu, S I Prakash Rao సిబ్బంది డిఎస్పీకి గౌరవ వందనం చేశారు. అనంతరం ఆయన స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొత్తం మూడు వందల ఇరవై కేసులు త్రీ టౌన్ పిఎస్లో నమోదు కావడం జరిగిందని ఆయన తెలియజేశారు. అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ను ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎటువంటి అల్లర్లు ఘర్షణలకు తావివ్వద్దని సూచించారు. అందరూ నిబంధనలు పాటించాలని డిఎస్పీ తెలియజేశారు.
ఈరోజు తెనాలి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ నిమిత్తం రావడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో నేను గమనించింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు క్రైమ్ నాలుగు వందల ఎనభై ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం మూడు వందల ఇరవై రిజిస్టర్ అయినాయి. అంటే క్రైమ్ రేటు మేము ఎఫ్ఐఆర్ వన్ ఫార్టీ వరకు తగ్గించగలిగాం. ఇంతకుముందు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో గంజాయి ఎక్కువగా ఉండేది. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ లేకుండా మొత్తం నిరోధించాం. ఎక్కడా కూడా అది లేదు. రౌడీ షీటర్లు కూడా చాలా వరకు వాళ్ళ యాక్టివిటీస్ తగ్గించాం. చాలామంది కౌన్సిలింగ్ చేసాం, మాట విన్న వాళ్ళు బౌండ్ ఓవర్ చేసాం. ఇప్పుడు త్రీ టౌన్ పరిధిలో రౌడీ షీటర్లు ఎవరు కూడా యాక్టివ్గా లేరు. ఉన్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు చెప్పేది ఏంటంటే, నూతన సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ప్రజలు మీరు రోడ్ల మీద తిరగడం వల్ల ఇబ్బంది ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అవుతాయి, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ క్రైమ్ అవుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి. ఈ థర్టీ ఫస్ట్ నైట్ మీకు విషాదం మిగల్చకుండా వచ్చే సంవత్సరం మీరు చక్కగా ఆనందంగా ఉండాలంటే ఎవరు కూడా ఇంటి నుండి బయటకు రావద్దు. రాత్రి పదకొండు గంటల తర్వాత షాప్స్ ఏమి అలౌ చేయం. రోడ్ల మీద సైలెన్సర్లు తీసి కానీ, విజిల్స్ చేసుకుంటా కానీ, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కానీ అలౌ చేయం. త్రిబుల్ రైడింగ్లు ఇవన్నీ కూడా అరికడతాం. మీరు మీ నూతన సంవత్సరం ఇంటి దగ్గర ఉంటే మీ ఇళ్ళ దగ్గర చక్కగా చేసుకుంటారు. రోడ్ల మీదకి వచ్చి ఇలాంటి నేను చెప్పిన కార్యక్రమాలు చేస్తే పోలీస్ స్టేషన్ వద్ద ఉండడం జరుగుతుంది. కాబట్టి దీని అందరూ గమనించి పిల్లలకి పెద్దలందరూ కూడా చెప్పి, పోలీసు వారు ఇట్లా చెప్తా ఉన్నారు, మీరు బయటికి వెళ్తే నూతన సంవత్సరం ఇళ్ళ దగ్గర చేసుకుందాం అని చెప్పి మీరందరూ కూడా ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా సాగే నిమిత్తం కోఆపరేట్ చేయాలని పత్రికాముఖంగా.